క్విట్ ఇండియా డేని పురస్కరించుకుని క్విట్ లిక్కర్ క్విట్ డ్రగ్స్ అనే నినాదంతో Tirupati భవానీనగర్ సర్కిల్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి పి సాయిలక్ష్మి, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎస్ జయచంద్ర మాట్లాడుతూ జిల్లాలో డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతున్నా వాటిని కట్టడి చేయడంలో ప్రభుత్వం విఫలమైందని తెలియజేయడానికి అనేక ఘటనలు మన ముందున్నాయన్నారు. అందులో న్యాయ విద్యార్థులు తమ సహచర విద్యార్థిని డ్రగ్స్ మత్తులో ముంచి అత్యాచారం జరిపి ఆపై ఆమెను వేధించి ఆమె నుండి పెద్ద మొత్తంలో డబ్బు గుంజుకోవడం, చంద్రగిరి హైస్కూల్లో డ్రగ్స్ దొరకడం, మత్తులో ఒకరిని ఒకరు పొడుచుకున్న ఘటనలు ఈ మధ్యకాలంలో కలకలం రేపాయన్నారు. అయినా ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఈ కారణంగా స్కూల్ స్థాయి నుంచి విశ్వవిద్యాలయం వరకు విద్యార్థులు ఈ డ్రగ్స్ మహమ్మారి బారిన పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యువత కూడా విలాసాలకు పోయి డ్రగ్స్ను వాడడం, అలాగే ఇతరులకు విక్రయించడం లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, వీటిని నియంత్రించాలని, అదేవిధంగా వీటికి అలవాటు పడితే జీవితాలు నాశనమవుతాయని విద్యార్థులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎం నరేంద్ర, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు ఎం జయంతి, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అక్బర్, డివైఎఫ్ఐ నాయకులు సురేష్, చరణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అక్బర్, అలాగే విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గత నెల రోజుల్లోనే దాదాపు రాష్ట్రంలో 38 రేప్ ఘటనలు, అత్యాచార ఘటనలు జరిగినాయి. ఈ ఘటనలు జరగడానికి కారణం మద్యం, డ్రగ్స్. కాబట్టి ఈ ఘటనలు జరగడానికి అరికట్టాలన్నా డ్రగ్స్ని, మద్యాన్ని అరికడితే కానీ అత్యాచారాలు కానీ సమాజంలో ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. అందుకనే కూటమి ప్రభుత్వం తక్షణమే డ్రగ్స్ని, మద్యాన్ని అరికట్టే విధంగా ఒక పాలసీని చేపట్టాలని ఐద్వా, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ సంఘాలు కోరుతా ఉన్నాయి.
ఈ మధ్య కాలంలో చూస్తే డ్రగ్స్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మన Tirupati లో మొన్నటికి మొన్న చూస్తే లా విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఒక అమ్మాయికి డ్రగ్స్ ఇచ్చి అత్యాచారం చేసి బెదిరించినటువంటి ఘటన కావచ్చు, అదేవిధంగా చంద్రగిరి ఒక స్కూల్లో డ్రగ్స్ దొరకడం కావచ్చు, ఇట్లా అనేకమైనటువంటి ఘటనలు మన జిల్లాలో ఇబ్బడి ముబ్బడిగా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గంజాయి మత్తు కూడా ఈరోజు యువతని చాలా పెడద్రోవలో పెడుతున్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న చూస్తే ఇద్దరు డ్రగ్స్ మత్తులో ఉండి పొడుచుకోవడం అనేటువంటి ఘటన కూడా మన Tirupati లో జరిగింది. ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పటికీ ఉన్నటువంటి ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించడం లేదు, వీటిని అరికట్టడంలో విఫలమవుతా ఉంది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.